మన కోసం జీవితం మొత్తం త్యాగం చేసేది మన అమ్మ భూమి కంటే ఎక్కువ భారం మోసేది మన అమ్మ అందుకే తల్లికి వందనం పేరుతో తల్లి రుణం తీర్చుకునేదానికి ఈరోజు ఈ ప్రభుత్వం ముందరికెళ్తుందని ఈ సభాముఖంగా తల్లిదండ్రులందరికీ తెలియజేస్తున్నాను అంతేకాకుండా ఆలు నేర్పించేది ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు ఒక స్వార్థం ఉంటుంది ఆ స్వార్థం ఏంటంటే వాళ్ళ చదువు చెప్తున్న పిల్లలందరూ బాగా మార్కులు రావాలి అన్ని ర్యాంకులు కొట్టాలన్న స్వార్థం వాళ్ళు ఉంటుంది అందుకే ఉపాధ్యాయులను ఎప్పుడు చూసినా మనకి దేవుడు గుర్తొస్తారు అలాంటి ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం పెద్దలు ఇప్పుడే చెప్పారు పద్దెనిమిది వందల డెబ్భై ఐదులో విఆర్ హై స్కూల్ స్థాపించారు దాదాపు నూట యాభై సంవత్సరాలు చరిత్ర ఉన్న పాఠశాల ఇది నిజంగానే వీడియోలో చూస్తే ఈరోజు నేను ఆశ్చర్యపోయా కరెక్ట్గా ఆరు నెలల ముందల పాఠశాల ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఈరోజు నాకు అర్థంలా పాఠశాల మొత్తం చూస్తే నిజంగానే అసూయపడ్డా నారాయణ మాస్టర్ గారికి చెప్పా నేను చదువుకున్న పాఠశాల కన్నా అద్భుతంగా ఈ రోజు విఆర్ హై స్కూల్ని మీరు తీర్చిదిద్దడం జరిగింది ఒక ఘన చరిత్ర ఉన్న విఆర్ హై స్కూల్ మంది డాక్టర్ కే నారాయణ గారు అంటే హానరీ అడ్వైజర్ అండ్ రిటైర్డ్ డైరెక్టర్ ఫర్ షార్ శ్రీఆరి కోట మాజీ ముఖ్యమంత్రి వర్గాలు డాక్టర్ బెజవాడ గోపాలకృష్ణ రెడ్డి గారు ఎన్ జనార్దన్ రెడ్డి గారు మాజీ ఉపరాష్ట్రపతి గారు వెంకయ్యనాయుడు గారు ఏకంగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు జీవికే రెడ్డి గారు ఇంకా వేదికపైనున్న నారాయణ గారు మా పక్కనే నిలబడుతున్న సోమరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇంకా రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాజీ చీఫ్ జస్టిస్ పి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ఈ పాఠశాల నుంచే వచ్చిన వారు కారులో వస్తుంటే నారాయణ గారు చెప్పారు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు నారాయణ మాస్టర్ గారు ఇదే పాఠశాలలో చదివారు ఏకంగా ఆయన చదువు పూర్తి చేసిన తర్వాత టీచర్గా ఆయన ప్రయాణం కూడా ప్రారంభించింది ఇదే విఆర్ హై స్కూల్ అని ఈ సభాముఖాన్ని మీకు తెలుపుతున్నాం నేను పదే పదే ప్రజాప్రతినిధులు అందరిని కోరుతున్నాం ఇలాంటి సమావేశంలో రాజకీయాలు మనం మాట్లాడకూడదు ఏకంగా రాజకీయాలు దూరం పెట్టాల్సిన అవసరం ఉంది అనేక కారణాల వల్ల ఈ పాఠశాల మూతపడింది కానీ నారాయణ గారు డోర్ టు డోర్ తిరిగి ఆనాడు ప్రజలందరికీ హామీ ఇచ్చారు మూతబడిన విఆర్ హై స్కూల్ని తిరిగి ప్రారంభిస్తా అని చెప్పారు మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే చేసి సాధించిన వ్యక్తి మంత్రి నారాయణ గారు నా పక్కనున్న ఇద్దరు పిల్లలు అడిగా ఇంత అద్భుతమైన ప్లే గ్రౌండ్ అద్భుతమైన టీచర్లు అద్భుతమైన కరికులం స్మార్ట్ బోర్డ్స్ మా నెల్లూరు సిటీలోని ఎక్కడ లేదు అందుకే మేము వచ్చి ఈ రోజు ఈ విఆర్ హై స్కూల్లో చేరతం జరిగిందని వాళ్ళు చెప్తాం జరిగింది ఈ స్కూల్ గురించి కూడా చెప్పాలి నారాయణ గారు పర్సనల్ గా తీసుకున్నారు ఫైల్ ఎక్కడుందో వెంటాడారు నాకు గుర్తున్నంత వరకు ఒక రోజు రాత్రి పదింటికి ఫోన్ చేశారన్నా ఫోన్ చేసి ఫైల్ ఇప్పుడే నీ లాగిన్ వచ్చింది తొందరగా క్లియర్ చేయవా అన్నారు చేస్తాను సార్ ఫోన్ పెట్టా అంటే పొద్దున్న చేద్దాం అనుకున్నా మళ్ళీ ముప్పై నిమిషాల తర్వాత నారాయణ మాస్టర్ గారు ఫోన్ చేసి ఇంకా ఫైల్ క్లియర్ చేయలేదు ఇప్పుడే క్లియర్ చేయండి అని వెంటాడిన వ్యక్తి మంత్రి నారాయణ గారు ఇది పిల్లలకి తల్లిదండ్రులు ఎందుకు చెప్తున్నాం అంటే ఒక పట్టుదల క్రమశిక్షణతో ఏమైనా సాధించాలనుకుంటే అది సాధించే శక్తి మనలో ఉంటుంది మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసాం నారాయణ మాస్టర్ గారు పట్టణాన్ని అద్భుతంగా అభివృద్ధి చేశారు అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా ఆనాడు ముందలు తీసుకెళ్లారు ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకో లక్ష్యంతో ఈరోజు ఆయన పనిచేస్తున్నా అందుకే ఎన్సిసి అంటే నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీని తీసుకొచ్చి ఏకంగా వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి దాదాపు పదిహేను కోట్ల రూపాయలు ఈరోజు ఈ పాఠశాల అభివృద్ధి చేసేదానికి ఖర్చు పెడతాం కూడా జరిగింది అంతేకాకుండా కమిట్మెంట్ చాలా అవసరం ఏ పని చేసినా మంచి మనసుతో చేయాలి ఒక పవిత్రమైన బాధ్యతగా తీసుకోవాలి ఆ పవిత్రమైన బాధ్యత నారాయణ మాస్టర్ గారు తీసుకున్నారు ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన బిడ్డ షరణిని ఏకంగా ఇదే పాఠశాలకు పనిపెట్టి కానీ ఇది ఒక మోడల్ స్కూల్గా చేయాలి మీరు చేయండి అని చెప్పి షరణి కూడా ఆహర్నిశలు ఇక్కడ నిలబడి రాత్రైన పరలు నిలబడి ఒక మోడల్ స్కూల్ ఏర్పాటు చేసినందుకు ఆమె కూడా నా ఉద్యోగపూర్వక ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను ఒక డిజిటల్ క్లాస్ రూమ్ ఏమి ఒక హైడ్రోఫోనిక్స్ సిస్టమ్ అంటే హైడ్రోఫోనిక్ సిస్టమ్ అంటే నీరుతో చెట్లు పెంచుతాం పంట పండిస్తాం పిల్లలకి మెరుగైన టెక్నాలజీ తెలియాలని బహుశా నాకు తెలిసినంతవరకు దక్షిణ భారతదేశంలోనే మొదటిదో రెండో పాఠశాల ఒక హైడ్రోఫోనిక్ సిస్టమ్ ఏర్పాటు చేస్తాం అలాంటి అద్భుతమైన కార్యక్రమాలు మా చెల్లమ్మ చేసింది అంతేకాకుండా డాన్స్ మ్యూజిక్ డ్రాయింగ్ రూమ్స్ ప్లే గ్రౌండ్ చూసే రోబోటిక్ ల్యాబ్స్ వసతులు ఈరోజు విఆర్ హై స్కూల్లో వాళ్ళు అందిస్తూ జరిగింది ఒక మాటలో చెప్పాలంటే నేను అసూయ పడుతున్నా మా మంగళగిరి నియోజకవర్గంలో కూడా నిడమరు పాఠశాలను నేను దత్తకు తీసుకున్నా సో మాస్టర్ గారితో నేను పోటీ పడాలా ఈ రోజు నుంచి అడ్మిషన్స్లో కానీ మౌలిక సదుపాయాల్లో కానీ కరికులంలో కానీ రేపు రాబోయే రోజుల్లో రిజల్ట్స్లో కూడా మన మాస్టర్ గారితో పోటీ పడతాం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పి ఫోర్ అని తీసుకొచ్చారు పి ఫోర్ ఉద్దేశం ఒకటే సంక్షేమ కార్యక్రమాలతో పాటు సమాజంలో ధనవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరుపేద కుటుంబాలని దత్తకు తీసుకుని వాళ్ళని శాశ్వతంగా పేదరికం నుంచి బయటికి ఎట్టి తీసుకురావాల లక్ష్యంతో వాళ్ళందరూ పనిచేయాల్సిన అవసరం ఉంది విద్య అవ్వచ్చు ఉపాధి అవకాశాలు అవచ్చు స్వయం ఉపాధి మోడల్స్ అవ్వచ్చు ఆ అవకాశాలు కల్పించి ఆంధ్ర రాష్ట్రంలోనే పేదరికం లేని రాష్ట్రంగా తీర్థిదిద్దాల లక్ష్యంతోనే ఈ పీ ఫోర్ కార్యక్రమం స్థాపించాం దాంట్లో భాగంగా ఏకంగా ఉన్న కొంత కుటుంబాల్ని దత్తకు తీసుకుంటాం కూడా జరిగింది దాంతోపాటు ప్రభుత్వం ఇస్తున్న యూనిఫామ్స్తో పాటు ఏకంగా నారాయణ మాస్టర్ గారు అదనంగా నాలుగు జత్తల బట్టలేమి ట్రాన్స్పోర్టేషన్ బ్రేక్ఫాస్ట్ కూడా ఉచితంగా ఈరోజు విఆర్ హై స్కూల్లో అందజేస్తాం జరిగింది నేను శాసనసభ సాక్షిగా చెప్పా ఒక విద్యాశాఖ మంత్రిగా తృప్తి ఎప్పుడు వస్తుందంటే ప్రభుత్వ పాఠశాలల ముందర పాఠశాల ఫుల్ అడ్మిషన్స్ క్లోజ్డ్ అనే బోర్డు వచ్చినప్పుడే నాకు తృప్తి వస్తుందని చెప్పా అలాంటిది ఆరు నెలల్లో చేసి చూపించిన వ్యక్తి మాస్టర్ నారాయణ్ గారని ఈ సభాముఖం మీ అందరు తెలుపుకుంటున్నా ఈ స్కూల్ ఏర్పాటు చేస్తున్నప్పుడు ఇద్దరు పిల్లలు పెంచలయ వెంకటేశ్వరులు నిరుపేద నుంచి వచ్చిన ఈ ఇద్దరు పిల్లలు బాగా అనుకుంటున్నాం మాకు అవకాశం లేదని ఇక్కడ కలెక్టర్ గారు వచ్చినప్పుడు కలుస్తాం జరిగింది ఆ ఇద్దరు పిల్లల్ని నేను వ్యక్తిగతంగా దత్తకు తీసుకొని కేవలం హై స్కూలే కాదు ఉన్నత విద్య కూడా అందించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖం నేను హామీ ఇస్తున్నా ఇక్కడ ఉన్న పిల్లలందరూ నేను ఒక విషయం కోరాలనుకుంటున్నా జీవితంలో మన ఛాలెంజ్ స్వీకరించాలి అందరూ ఒక మార్గం ఎంచుకుంటారు కానీ మనం ట్రెండ్ సెటర్స్గా మారాలి ఇక్కడ ఉదాహరణగా రెండు ఇస్తాను ఆ జీవిత ప్రయాణంలో మొదటిది రెండు వేల పంతొమ్మిదిలో నేను మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేశా అది తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై తర్వాత గెలవని నియోజకవర్గం ఒక పట్టుదలతో చరిత్ర తిరిగి రాయాల లక్ష్యంతో నేను పోటీ చేశా ఓడిపోయా రోజు బాధ కలిగింది కానీ రెండో రోజు నుంచి ఆ బాధ నాలో కసి పెంచింది పట్టుదల పెంచింది మళ్ళీ ఇక్కడనే పోటీ చేయాలా ఇక్కడనే గెలవాల లక్ష్యంతో ఐదు సంవత్సరాలు కష్టపడ్డా ఆ ఐదు సంవత్సరాల కష్ట ఫలితం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు రాని మెజారిటీ మొన్న నాకు ప్రజలు ఇచ్చి శాసనసభకు పంపించారు రెండోది నేను విద్యాశాఖ మంత్రి అవుతాం గతంలో పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ చేశా కానీ ఈసారి విద్యాశాఖ మంత్రి అవ్వాలని నేను కోరా అది టీవీలో వచ్చినప్పుడు చాలా మంది సీనియర్ల దగ్గర నుంచి జూనియర్ల వరకు అందరు నాకు ఫోన్ చేసి అంత కఠినమైన శాఖ నీకు అవసరమా సంఘాలు ఉంటాయి మధ్యాహ్న భోజనం బతుక ఉంటుంది స్కూల్ కిట్లు ఉంటాయి ఇది చాలా కష్టమైన శాఖ ఇది మీకు అవసరమా అని అడిగారు అప్పుడు వాళ్ళందరికి ఒకటే చెప్పా ఛాలెంజ్ అంటే నాకు ఇష్టం విద్యాశాఖని మార్చగలితే ఏ శాఖనైనా మనం మార్చగలుగుతాం అందుకే విద్యాశాఖ మంత్రిగా నేను వస్తున్నాను పిల్లల భవిష్యత్తు మీ పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దేదానికే నేను విద్యాశాఖ మంత్రి అయ్యానని ఈ సభా ముఖ్య తల్లిదండ్రులంత